గ్రామ పంచాయతీల్లో బీసీ రిజర్వేషన్స్ కోసం Telangana జాగృతి పోరుబాట పట్టింది. కాంగ్రెస్ పార్టీ జెండా దిమ్మెలను కూల్చాలని ఎమ్మెల్సీ కవిత ఇచ్చిన పిలుపుతో ఎల్బీనగర్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ దిమ్మెలను కూల్చివేశారు కొందరు కార్యకర్తలు. జాగృతి కండువాలతో వచ్చి దిమ్మెలు కూల్చివేశారు. అటు చౌటుప్పల్ మండలం దండుమల్కాపురం, తూప్రాన్పేట గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ దిమ్మెలను కూల్చివేశారు జాగృతి కార్యకర్తలు. దీంతో రెండు గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు సమావేశం కావాలని పిలుపునిచ్చారు స్థానిక కాంగ్రెస్ నేతలు.
ఇగో చాలు రాని. ఏ సౌండ్ వద్దు, సౌండ్ వద్దు.
అంతకుముందు కాంగ్రెస్ బీసీల ద్రోహని ఆ పార్టీల గద్దెలు కూల్చాలంటూ జాగృతి అధ్యక్షురాలు కవిత పిలుపునిచ్చారు. బీసీలకు 2% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పిన ఆ పార్టీ పంచాయతీ ఎన్నికల్లో బీసీలను మోసం చేస్తోందని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ చేపట్టిన కులగణన మొత్తం తప్పుల తడకని విమర్శించారు.
పెడతా అన్నారు. బడే బాయ్ బడే బాయ్ అని చెప్పి బడే బడే బాతా బోలే. ఒక్కసారన్నా మోడీని అడిగిండ్రా మీరు? కనీసం ఒక్క లెటర్ అన్నా మీరు చూసిరానా? ఇంతమంది మీడియా మిత్రులు, not even a single letter to Modiji asking for speed up in the process. ఎందుకు? జయలలిత గారు అప్పుడు పోయి 20 రోజులు కూర్చొని బలవంతంగా చేపించుకొని వచ్చింది పివి నరసింహారావు గారితో. ఏది మీ చిత్తశుద్ధి ఎక్కడుంది? ఎప్పుడు ఫైట్ చేసిర్రు మీరు బీసీల కోసం? ఎందుకు వేయాలి బీసీలు మీ కోట్లు? నేను మా బీసీ అన్నదమ్ములు కోరుతా ఉన్నా, ఎక్కడెక్కడైతే అన్రిజర్వ్డ్ మొత్తం గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని చోట్ల బీసీలు నామినేషన్ వేయండి. అన్నిటికన్నీ మొత్తం బీసీలే గెలవాలి. ఈ పార్టీ ఆ పార్టీ అని చూసేది.